అన్న, ఒకటి పొలిటికల్ ఇష్యూ కాకుండా ఇప్పుడు రాజన్న దేవస్థానంలో నిన్న మొన్న కోడలు చనిపోయాయి. సుమారుగా పద్దెనిమిది వరకు కోడలు చనిపోయాయి. అక్కడ అధికారుల నిర్లక్ష్యం అంటూ కూడా విహెచ్పీ లాంటి హిందూ సంస్థలు ఆరోపిస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు దేవస్థానంలో ప్రతిసారి రాజరాజేశ్వర దేవస్థానంలో ప్రతిసారి ఈ కోడలు చనిపోవడము ఒక ఆనవాయితీగా మారింది. దానికి వెంటనే దేవస్థాన అధికారులు ఏ అట్లా కాలేదని చెప్పంటారు. కాబట్టి నేను ఇవాళ వెంటనే ఈవో గారితో మాట్లాడతా. తప్పకుండా ఆ గోవులను రక్షించాల్సిన బాధ్యత వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానం మీద ఉన్నది. పైసలు తక్కువ, మీరు గోవులను రక్షించకుంటే ఇక భక్తులకు ఏం సౌకర్యం కల్పిస్తారు? గోవులు రక్షించకుంటే ఏం తక్కువైంది? గతంలో కేసీఆర్ గారు వేసి రాజరాజేశ్వర దేవ దేవస్థానం పైసలు తీసుకుపోయి వేరే కాడ పెట్టిండు. మరి కనీసం ఆ గోవులను రక్షించడానికి సరైన సదుపాయాలు కల్పించి, సరైన సౌకర్యం కల్పించి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఇలా అధికారుల మీద ఉంది. నేను వెంటనే ఈవో గారితో మాట్లాడితే ఇప్పుడు వెంటనే తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వాళ్ళని ఆదేశిస్తాను.
ఒకటి అన్న, గోశాల కెపాసిటీ నాలుగు వందల యాభై కోడలు ఉంటాయి. అలా పన్నెండు పన్నెండు వందల కోడలు ఉన్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు పాత పద్ధతే పెట్టుకోవద్దు కదా, సంఖ్య పెరుగుతూ ఉంటుంది, దాని తగ్గట్టు సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవాలి. మేము గదే గిరిగీసుకొని కూర్చుంటామని కాదు కదా. భక్తుల సంఖ్య పెరుగుతున్నది, గోవుల సంఖ్య పెరుగుతున్నది, ఆదాయం పెరుగుతున్నది. కాబట్టి దాని తగ్గట్టు ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత అధికారులు. ప్రతిసారి ఈ సంఘటన ఇటువంటి సంఘటన జరిగినప్పుడల్లా గదే కారణం చెప్తే తప్పది, అదే కారణం చెప్పి టైం పాస్ చేస్తే తప్పది. కాబట్టి నేను అధికారులతో వెంటనే మాట్లాడే ప్రయత్నం చేస్తాను.